హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వెదర్ అయితే చాలా బాగుంది కదండి, అందుకే నేను ఒక రెసిపీ చేయబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే చికెన్ బిర్యానీ అండి. కావాల్సిన పదార్థాలు చికెన్, చాలా దినుసులండి. అవేంటంటే యాలక్కాయి, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, బిర్యానీ పువ్వు, లవంగ, మసాలా జీలకర్ర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, tomato, butter, one K G basmati rice అండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ చేయడానికి కావలసిన గిన్నె అయితే పెట్టుకుందామండి. మనకి మొత్తం మీద one K G chicken, one K G rice కదండి, టూ కేజీ పట్టేటట్టు వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్లు బటర్ వేసుకుందామండి. కొంచెం కరిగేదాకా మనం ఒకసారి గంటతో కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా హోల్ గరం మసాలా మొత్తం వేసేద్దామండి. వేసిన తర్వాత లైట్గా ఫ్రై చేయాలండి, మరీ మాడిపోయేటట్టు చేయకూడదు. లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అవి వేసుకొని లైట్గా వేయించుకోవాలండి. కేజీ చికెన్కి అయితే పెద్దవి రెండు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు పది తీసుకోవాలండి. ఇంకా స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక రెండు మూడు యాడ్ చేసుకోండి. గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు వేయించుకుందాము. ఈలోపు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మనం బాస్మతి రైస్ని తీసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఈ కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. రైస్ ఎంత బాగా నానితే బిర్యానీ అంత పొడి పొడిలాడి చక్కగా వస్తుందండి. రైస్ అయితే పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు చికెన్ తీసుకుందాము. కేజీ చికెన్ చికెన్ కూడా అందులో వేద్దామండి. ఉల్లిపాయలు వేగాయో లేదో చూసి వే అందులో వేసేద్దామండి. మనం వేగాయండి. ఇక చికెన్ అందులో వేసేసి లైట్గా కలుపుకుందాము. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నేనైతే కల్లుప్పు వాడతానండి. లైట్గా కల్లుప్పు వేసాను, ఎందుకంటే ముక్కకి కొంచెం ఉప్పు పడితే టేస్ట్గా ఉంటుందండి మనకి పీస్ అనేది. అందుకని నేను లైట్గా వేసుకుంటానండి. ఇప్పుడు కొంచెం వేసుకోండి చాలు. సాల్ట్ ప్రిఫర్ చేసేవాళ్ళు సాల్ట్ వేసుకోండి. సరే బాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేద్దామండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి చికెన్ ఎంతవరకు ఉడికిందో. థర్టీ పర్సెంట్ అయితే మనకి బాయిల్ అయ్యిందండి. చికెన్ని ఒకసారి కలుపుకుందామండి. అందులో ఉన్న వాటర్ పోయినంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుందాము లైట్గా. మరీ గట్టిగా కలపొద్దండి, కలపడం వల్ల మనకి పీసెస్ విడిపోయే ఛాన్స్ ఉంటుంది. నిదానంగా స్మూత్గా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందామండి. కేజీ చికెన్కి అయితే త్రీ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుందండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు లైట్గా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత మనం ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేద్దాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. కొంచెం కుక్ అయిందండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయిపోయింది. ఇప్పుడు మనం కారం వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి, కారం అంతా చికెన్ ముక్కలు పట్టేటట్టుగా. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న పుదీనా వేసుకుందాము. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఆ రెండు బాగా కలిసేటట్టు కలుపుకుందాము ఒకసారి. ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే పుదీనా పుదీనా ఫ్లేవర్ అంతా చికెన్కి పడుతుందండి, పుదీనా కొత్తిమీర ఫ్లేవరు. దీనివల్ల మన బిర్యానీ అనేది మంచి స్మెల్ గుమగుమలాడుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం తరిగి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. నెక్స్ట్ ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాము. తర్వాత మనం చికెన్ సరిపడే సాల్ట్ వేసుకుంటున్నామండి, రుచికి తగినంత వేసుకోవాలి. అన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు ఆల్రెడీ చికెన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది కదండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ మాత్రం ఉడికితే చాలండి. ఎందుకంటే మనం మళ్ళీ రైస్లో వేసి కుక్ చేస్తాం కదండి, అందువల్ల మనకు సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడే హండ్రెడ్ పర్సెంట్ ఉడికించేసుకుంటే మనం రైస్లో వేసినప్పుడు పీసెస్ అనేవి విడిపోతాయండి. ఒకసారి మూత పెట్టి చూసుకుందాము కుక్ అయిందో లేదో. పర్ఫెక్ట్ కుక్ అయిందండి. చూడండి, ఇలా ఆయిల్ అయితే పైకి రావాలి కుక్ అయినట్టు. జాయింట్ తీసి మీకు చూపిస్తాను చూడండి. జూమ్ చేసి చూపిద్దామని ట్రై చేస్తున్నాను, అదేమో రావట్లేదు, పడిపోతుంది. ఒకటి చూడండి, జాయింట్ పర్ఫెక్ట్ కుక్ అయిందండి. ఇప్పుడు మనం ఈ కర్రీ మొత్తాన్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందామండి. గ్రేవీ వదిలేసి ఓన్లీ ముక్కల వరకు తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ రైస్కి సరిపడే వాటర్ అనేది పోసుకుందామండి. ఇందులోని పోసుకున్న తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఆ వాటర్కి సరిపడే సాల్ట్, ఆ వాటర్ అనేది కొంచెం ఉప్పుగా ఉంటే సరిపోతుందండి. సముద్రం వాటర్ ఎలా ఉప్పుగా ఉంటే అలా ఉప్పుగా ఉంటే సరిపోతుంది మనకి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము, వాటర్ అనేది మరుగుతున్నాయో లేదో. ఒక తలతల మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైసు, వాటర్ లేకుండా మనం చేత్తో శుభ్రంగా వడకట్టుకొని మొత్తం స్టవ్ మీద ఉన్న బిర్యానీ గిన్నెలో వేసుకుందామండి. మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి రైస్ మొత్తాన్ని. వేసుకున్న తర్వాత మనం నిదానంగా కలపాలండి. ఒకసారి ఫాస్ట్గా కలుపుకూడదండి, రైస్ ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే నెమ్మదిగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి టెన్ మినిట్స్ తర్వాత. అది కూడా అండి సెవెంటీ పర్సెంట్ మనకి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ని ఒకసారి నిదానంగా కలుపుకుందామండి. చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. Rice sixty percent seventy percent అయితే కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ముందుగా మనం చికెన్ పీసెస్ అనేవి సెపరేట్ చేసుకున్నాం కదా, అవి ఇందులో యాడ్ చేసేద్దామండి రైస్లోని. ఇప్పుడు నిదానంగా ఒకసారి కలుపుకుందామండి. చాలా స్లోగా కలుపుకోవాలి, ఎందుకంటే బిర్యానీ రైస్ విరిగిపోతుంది, పీసెస్ కూడా విడిపోతాయి కదా. అందుకని చాలా స్లోగా కలుపుకొని దమ్ పెట్టుకుందామండి. ఒకసారి మూత పెట్టుకొని దమ్ పెట్టే టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. బిర్యానీ అయితే మనకు కుక్ అయిపోయింది. నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నానండి గోంగూర విత్ పెరుగు చట్నీతో. చూసారు కదండి, మనకి జాయింట్ అయితే విడిపోకుండా వచ్చింది. పీస్ కూడా పర్ఫెక్ట్ కుక్ అయింది, రైస్ కూడా. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని. Please watching my channel. Okay, thank you.